ఈ వాగ్దాన సందేశ కూడికకు కూడి వచ్చిన దేవుని ప్రియులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. సీయోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాగ్దాన సందేశాన్ని మనం విందాం. ప్రభు ఈ నెలంతటికి వాగ్దానం చేసి మనలను ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూడండి. మీకా ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము 12వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. యాకోబు సంతతి తప్పక నేను మిమ్మల్ని అందరినీ పోగు చేయుదును. బైబిల్ గ్రంథంలో ఈ ప్రవచన గ్రంథములో యాకోబు సంతతైన ఇజ్రాయేలీలతో, గొర్రెపిల్ల రక్తము చేత విమోచించబడినటువంటి ఇజ్రాయేలీలతో దేవుడు ఒక చక్కని వాగ్దానం చేస్తున్నాడు. అదేమిటంటే, నేను మిమ్ములను అందరినీ పోగు చేయుదును, లేక సమకూర్చుదును. ఇజ్రాయేలీలు చెదిరిపోయిన సమయంలో దేవుడు మరల వారితో వాగ్దానం చేస్తున్నాడు. మార్చి నుండి దేవుని రక్తము చేత కడగబడినటువంటి ప్రజలు కరోనాకి భయపడి చాలామంది చెదిరిపోయారు. చాలామంది చెదిరిపోయారు. ఆ కరోనా భయం, ఎక్కడ వైరస్ మనిషిని వెంటాడుతుందో, ఎక్కడ అది కాటు వేస్తుందో అని ఒక భయంతో ప్రజలు సరైన ఆరాధన కానీ, వాక్యము కానీ, ప్రార్థన కానీ లేక చాలామంది చెదిరిపోయారు. దేవుడు ఈ ఆఖరి మాసంలో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని అందరినీ మరలా పోగు చేయబోతున్నాను. చెప్పండి గట్టిగా హుషారుగా హల్లెలూయా. దేవుడు మరలా ఈ సంఘములో చెదిరిపోయిన వారిని దేవుడు పోగు చేయునుగాక. ప్రియ సహోదరులారా, ఆలోచించండి. ఒంటరితనములో ఏ ఆశీర్వాదాన్ని కూడా పొందలేము. అదే కలిసి ప్రార్థిస్తే
కలిసి ప్రార్థిస్తే
కూడుకున్న చోట దేవుని ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది.
చోట ఉంటుంది.
ఎందుకు దేవుడు నేను పోగు చేస్తాను అంటున్నాడు అంటే, పోగు చేయబడిన చోట అత్యధికమైనటువంటి బలము ఉంటుంది.
దేవుడు అంటున్నాడు అంటే చోట బలము ఉంటుంది.
ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క ప్రార్థనకు బలము ఉండదు.
ఉండదు.
ఒంటరిగా ఎంతసేపు ప్రార్థన చేసినా బలమైన కార్యాలు జరగవు.
చేసిన జరగవు.
చూడండి, ఆ వచనం అంతా చదువుతున్నప్పుడు పోగు చేయుదును, సమకూర్చుదును, వాళ్ళు కూడుకొనున్నట్లు.
చేయుదును, సమకూర్చుదును, కొనున్నట్లు.
ఏం చేయబడినట్లు? కూడుకొనున్నట్లు నేను వారిని పోగు చేయుదును.
చేయుదును.
దేని కొరకు దేవుని ప్రజలు కూడుకుంటారు అంటే ప్రార్థించడానికి కూడుకుంటారు.
కూడుకుంటారు.
దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి కూడుకున్నప్పుడు మనము ఊహించని కార్యాలు మనము పొందుతాము.
పొందుతాము.
పేతురు చెరసాలలో ఉన్నప్పుడు
ఉన్నప్పుడు
సంఘమంతా కూడా కూడుకొని, సంఘమంతా ఒక చోట పోగు
కూడుకొని చేయబడి
చేయబడి అంటే సమకూర్చడం, లేక ఒక చోట అందరూ కూడటం.
సమకూర్చడం, కూడటం,
నేను మిమ్మల్ని అందరినీ ఒక చోట కూడుకునేటట్లుగా నేను పోగు చేయుదును.
చేయుదును,
నేను మిమ్మల్ని అందరినీ పోగు చేయుదును.
చేయుదును.
ఎందుకు అంటే చెదిరిపోయి ఉన్నారు, చెదిరిపోయి ఉన్నారు, భయముతో చెదిరిపోయి ఉన్నారు.
ఉన్నారు, ఉన్నారు.
వైరస్ అనే ఆ సమస్య లేక ఇంకొక విధమైన సమస్య కావచ్చు, చెదిరిపోయినటువంటి సంతతిని, చెదిరిపోయిన ఇశ్రాయేలును నేను పోగు చేయుదును, నేను సమకూర్చుదును.
సమస్య
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎస్, ఈ మాసములో అందరూ పోగు చేయబడుదురుగాక. ఈ నెలలో ఈ వాగ్దానం అందరి పట్ల దేవుడు నెరవేర్చునుగాక. మనమందరం పోగు చేయబడితే మనకు అసాధ్యమైన కార్యాలు కూడా మనము పొందబోతూ ఉన్నాం. ప్రియ సహోదరులారా, పేతురు చెరసాలలో వేయబడ్డాడు. సైనికుల మధ్య నిద్రిస్తూ ఉన్నాడు, సంకెళ్ళు వేసి ఉన్నారు. అలాంటి సమయంలో దేవుని రక్తము చేత కడగబడినటువంటి సంఘము, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి సమాజము ఒక చోట పోగు చేయబడి, వేరు వేరు గృహాలు వారు కలిగి ఉన్నవారు, వేరు వేరు కుటుంబాలు కలిగి ఉన్నవారు ఒక చోట పోగు చేయబడి, ఒక చోట సమకూర్చబడి, ఒక చోట కూడి వారు ప్రార్థించినప్పుడు చెరసాల సంకెళ్ళు విడిపోయినాయి.
సంఘము
దేవుని స్తోత్రం చెప్పండి. ఒక చోట కూడి ప్రార్థించినప్పుడు, ఒక చోట సమకూర్చబడి పోగు చేయబడినప్పుడు దేవదూతనే దేవుడు చెరసాలలోనికి పంపించాడు. ఎవరిని పంపించాడు? మనం అందరం కూడుకుంటే దేవదూతని కొరకు పంపించాడు. ఈరోజు మనం ఈ స్థలములో కూడి ఈ సమాజముగా చేరి మనమందరం యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన సంఘమైన మనము ఒక చోట కూడి ఒక చోట పోగు చేయబడి ప్రార్థించుచున్న మన జీవితములో దేవుడు అలనాడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా దేవదూతను పంపి కార్యము దేవుడు చేయగలడు. ఎప్పటి రెండు చేతులు చూశారు గట్టిగా హల్లెలూయా. దేవుడు తప్పకుండా చేస్తాడు. నేను ఎందుకు పోగు చేస్తున్నానో తెలుసా? మీరందరూ ఒక చోట కూడి ఏకీభవించి ప్రార్థించడానికి. మనందరం ఇక్కడ కూడుకున్నది దేని కొరకు? ప్రార్థించడానికి, సమస్యల కొరకు అర్థించడానికి, ఇరుకులలో ఉన్నవారి విశాలతలోనికి దేవుడు నడిపించినట్లు, ఆవేదనతో కుమిలిపోతున్న కుటుంబాలకు ఒక విడుదల దేవుడు చేయునట్లుగా మనమందరము ఒక చోట పోగు చేయబడినప్పుడు, ఒక చోట సమకూర్చబడినప్పుడు దేవుడు మనకు అసాధ్యమైన కార్యము కూడా దేవుడు చేయునుగాక. ఆమేన్. ఏమంటే చెరసాల్లో ఉన్న పేతురు బయటికి రావడం అంటే మామూలు విషయమా? మామూలు విషయం కాదది. జైల్లో వేయబడినటువంటి వ్యక్తికి బెయిల్ ఉంటేనే జైల్లో నుంచి రాగలుగుతాడు. అతని పక్షాన కొందరు పూచి, అతని పక్షాన పూచి ఉండి కొంత డబ్బులు చెల్లించి అప్పుడు కానీ జైల్లో నుంచి బయటికి రాగలడు. కానీ ఈ ఏ పూచి లేకుండా, ఎవరు సహాయం లేకుండా జైల్లో నుంచి ఒక దేవదూతను దేవుడు పరలోకంలో నుంచి పంపించాడు జైల్లోకి. దేవుని స్తోత్రం చెప్పండి. మన కొరకు కూడా దేవదూతను పంపుతాడు. మన పక్షాన మనకు విడుదలనిచ్చే దేవదూతను పంపుతాడు. మనం ఏ బంధకాలలో ఉన్నామో, ఏ కష్టాలలో ఉన్నామో, ఏ శ్రమల మధ్యలో ఉన్నామో, ఏ చెరల మధ్యలో నలిగిపోతూ ఉన్నామో, అడుగులు వేయలేక అలసినట్టు.
మన బ్రతుకులు ఉన్నాయేమో, ఏ చెరసాల మధ్యలో నలిగిపోతూ, కుమిలిపోతూ, కృంగిపోతూ, ఏమిటి ఈ బ్రతుకు, ఎందుకు ఈ జీవితము అనుకుంటున్న మన జీవితములో దేవుడు ఆశను కలిగించి ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. మనందరం ఎందుకు పోగు చేయబడాలి? మందిరానికి పోగు చేయబడడానికి బలమైన కారణం ఇదే. ఒక చోట సమకూర్చబడితే దేవుడు మనకిచ్చిన ఈ సహవాసం, ఈ హోసా మినిస్ట్రీ, ఈ సహవాసములో చెదిరిపోయిన వారందరినీ దేవుడు సమకూర్చి అందరూ కూడుకొని ఈ స్థలములో ప్రార్థించగా చెరసాల సంకెళ్ళు విడిపోవునుగాక, దేవదూతను పంపునుగాక. ఎస్, ఒంటరిగా మనం ఎంతకాలం పోరాడగలం? ఒంటరిగా ఎంతకాలం మనం పైకి రాగలం? దేవుడు ఒక చోట సమకూర్చబడడానికి ఆశపడుతున్నాడు. ఎవరికి వాళ్ళే చెదిరిపోయి నలిగిపోయిన బ్రతుకులో ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. దేవుడు తన ప్రజలను ఒక చోట సమకూర్చి వారి పక్షాన ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ అధ్యాయంలో 13వ వచనంలో చూస్తే, ఎందుకు వాళ్ళు కూడుకోవాలి, ఎందుకు ఒక చోట నేను పోగు చేయాలనుకుంటున్నానో తెలుసా? ప్రాకారములను పడగొట్టుటకు నేను వాళ్ళకి ముందుగా పోవాలని. చెప్పండి గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. హుషారుగా దేవునికి మహిమ కలుగును గాక. మనలందరినీ ఎందుకు పోగు చేయాలనుకుంటున్నాడో తెలుసా దేవుడు? మనందరి ముందుగా పోయి మనకు విరోధంగా ఉన్న ప్రాకారములను పడద్రోయుటకై. చెప్పండి ఆమేన్ చెప్పండి. ఏ ప్రాకారము మనకు విరోధముగా ఉన్నదో, ఏ ప్రాకారము అడ్డుగా ఉన్నదో, ఏ ప్రాకారం నిన్ను అడ్డగిస్తుందో, ఏ ప్రాకారం నీకు నెమ్మది లేకుండా చేస్తుందో, ఏ ప్రాకారం నీకు సంతోషం లేకుండా చేస్తుందో, ఏ ప్రాకారం నీకు ఆశీర్వాదం లేకుండా, ఏ ప్రాకారము కుమిలిపోయేటట్లుగా, ఏ ప్రాకారం నీవు నలిగిపోయేటట్లుగా నీకు అడ్డుగా ఉన్నదో, దానిని పడగొట్టువాడు నీకు ముందుగా పోవునుగాక. చెప్పండి హుషారుగా గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఏ ప్రాకారం నీ జీవితంలో అలసిపోయేటట్లుగా చేస్తుంది? ఏ ప్రాకారం నీ హృదయములో సంతోషం లేకుండా చేస్తుంది? ఏ ప్రాకారం నిన్ను కలవరపరుస్తుంది? ఏ ప్రాకారం నీకు నెమ్మది లేకుండా చేస్తుంది? ఏ ప్రాకారం భయాన్ని కలుగ చేస్తుంది? ఏ ప్రాకారం ధైర్యం లేకుండా చేస్తుంది? ఏ ప్రాకారం అధైర్యపడేటట్లుగా చేస్తుంది? ఏ ప్రాకారం నీ జీవితంలో తిన్నగా నడవకుండా చేస్తుంది? ఏ ప్రాకారం అడ్డుగా ఉందో నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నీకు ముందుగా పోయి ప్రాకారమును పడగొట్టునుగాక. సాతాను వేసే ప్రతి ప్రాకారం పడగొట్టునుగాక. సాతాను వేసే ప్రతి ప్రాకారం కూలిపోవునుగాక. ప్రతి ప్రాకారం కూలిపోవునుగాక, కూలిపోవునుగాక, కూలిపోవునుగాక. ప్రతి ప్రాకారం మన కుటుంబాలకు విరోధంగా ఉన్న ప్రాకారాలు కూలిపోవునుగాక. అప్పులనే ప్రాకారం కూలిపోవునుగాక. రోగమనే ప్రాకారం కూలిపోవునుగాక. ఆర్థిక ఇబ్బందులనే ప్రాకారం కూలిపోవునుగాక. చేతి పని ఆశీర్వాదకరంగా ఉండకుండా అడ్డుగా ఉన్న ప్రాకారం కూలిపోవునుగాక. కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తున్న ప్రాకారం కూలిపోవునుగాక. కూలిపోవుటకు నా దేవుడు ముందుగా నడుచునుగాక. నా ప్రియ సహోదరులారా, దేవుడు అందుకు నేను మిమ్మల్ని పోగు చేస్తాను. నేను అందుకే పోగు చేయాలని ఆశపడుతున్నాను. ఒక చోట నేను సమకూర్చబోతున్నాను, ఒక సైన్యముగా సమకూర్చబోతున్నాను, ఒక సమూహముగా సమకూర్చబోతున్నాను. సమూహముగా మీరందరూ కూడి ప్రార్థించుచూ ఉండగా మీ ధ్వని అక్కడ ఉంటుంది. ఆ వచనంలో మీ ధ్వని చదవండి. ఆ వచనం కంటిన్యూగా చదవండి.
వారిని పోగు చేతును, గొప్ప ధ్వని పుట్టునట్లుగా.
వారి పోగు చేయుదును. ఏం పుట్టినట్లుగా?
గొప్ప ధ్వని.
ఒకరున్న చోట ధ్వని వస్తుందా? ఒకరున్న చోట ధ్వని వస్తుందండి? 10 మంది కలిసి ప్రార్థన చేస్తే ఎంత ధ్వని వస్తుంది? ఒక్క ధ్వని, ఒక్క ధ్వనికి అపవాది భయపడడు. ఒక్క ధ్వనికి ప్రాకారం పడిపోదు. ఒక్క ధ్వనికి ప్రాకారం కూలదు. అలనాడు ఇశ్రాయేలు యెరికో ప్రాకారం కూలడానికి ఇశ్రాయేలు అందరూ కూడా స్తుతించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు అందరూ స్తుతిస్తూ ఉంటే దేవుడు వాళ్ళకు ముందుగా వెళ్ళే ప్రాకారాన్ని కూల్చాడు. వీళ్ళు ఊరికి స్తుతించారు. మనం ఏం చేయాలి? మనం స్తుతించాలి, ప్రార్థించాలి. స్తుతి ప్రార్థన, స్తుతి ప్రార్థన, ప్రార్థనలో స్తుతి, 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 స్తుతి అని దేవుని సన్నిధిలో మనము ధ్వని చేస్తూ ఉండగా ఆసీనుడై దిగి వచ్చి మనకు ముందుగా వెళ్ళి ఆ ప్రాకారాన్ని పడగొట్టబోతున్నాడు. ప్రాకారములను పడగొట్టువాడు. ఏ పడగొట్టువాడు? నువ్వు పడగొట్టాల్సిన అవసరం లేదు. నీకు విరోధంగా ఉన్న ప్రాకారములను, నీవు దాటకుండా విరోధంగా ఉన్న ప్రాకారములను, నిన్ను నలిగిపోయేటట్లుగా చేస్తున్న ప్రాకారములు, నీకు కన్నీళ్లకు కారకమైన ప్రాకారములు, నీ గుండెల్లో సమాధానం లేకుండా చేస్తున్న ప్రాకారములు, ప్రతి ప్రాకారములను పడగొట్టువాడు సృష్టికర్త అయిన దేవుడు నీకు ముందుగా పోవునుగాక. ఆమేన్ చెప్పండి, గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. పోగు చేయబడుదురుగాక. చెదిరిపోయిన దేవుని ప్రజలు, చెదిరిపోయిన వారు, వెనకబడిపోయిన వారు, దేవుని నుండి వెనకబడి చెదిరిపోయిన వారందరినీ ప్రభు ఈ నెలలో సమకూర్చి ఈ నెలలోనే ప్రాకారములను మన దేవుడు పడగొట్టుటకు ముందుగా పోవునుగాక. ఎస్, ఈ నెలలోనే ఆ కార్యం జరుగునుగాక. ఈ ముగింపు మాసంలో కార్యము జరుగునుగాక. మన పిల్లలకు విరోధంగా లేస్తున్న ప్రాకారాలు, మన కుటుంబాలకు విరోధంగా లేస్తున్న ప్రాకారాలు, ప్రతి అపవాది వేస్తున్న ప్రాకారం, ఏ అపవాది వేస్తున్న ప్రాకారమైనా అది కూలిపోవునుగాక. నా ప్రియ సహోదరులారా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తన ప్రజలని చెదిరిపోయారు కదా, ఇక ఎందుకు వీళ్ళతో అని ప్రభు ఏమనుకోవట్లేదు. నేను మరలా ఈ సంతతిని, మరలా ఈ జనాంగాన్ని నేను మరలా పోగు చేస్తాను. మరలా పోగు చేసి వాళ్ళని కూడుకునేటట్లుగా చేస్తాను, వాళ్ళని సమకూర్చేటట్లుగా చేస్తాను, వాళ్ళలో నుండి గొప్ప ధ్వని వచ్చేటట్లుగా చేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక గొప్ప ధ్వని ఈ మినిస్ట్రీలో దేవుడు ఇచ్చునుగాక. ఈ సమూహములో ఒక గొప్ప ధ్వని పుట్టునుగాక, గొప్ప ధ్వని పుట్టునుగాక, గొప్ప ధ్వని ఇక్కడ లేచునుగాక. ఈ ధ్వని ప్రాకారములను పడగొట్టుటకు ఆయన దిగి వచ్చునుగాక. ఎస్, మనమందరం ధ్వనిస్తున్నాం. ఒక చోట 50 దినాలు, ఒకే చోట ఒక నలుగురు ఐదుగురుగా ప్రార్థిస్తున్నారు. సంఘం అంతా ఒక చోట పోగు చేయబడితే, ఒక 100 మంది పోగు చేయబడితే, 200 మంది పోగు చేయబడితే, 300 మంది పోగు చేయబడితే అక్కడ గొప్ప ధ్వని రాబోతుంది. ఆ గొప్ప ధ్వనికి ఆయన ఆకాశ మహాకాశాలను, పరలోకాన్ని ఆకాశ మహాకాశాలను విడిచి మన మధ్యలోనికి వచ్చి మనకు ముందుగా పోయి ప్రాకారాలని పడగొట్టబోతున్నాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మనం అందరం ఒక గొప్ప ధ్వని రావాలి ఇక్కడ. ఈ HOSAH MINISTRIES లో ఒక గొప్ప ధ్వని కలుగునుగాక. ఏమండి, పేతురు కాలంలో ఏం చేశారు వాళ్ళంతా? ధ్వని, ధ్వని ఏం చేశారండి? ధ్వని, ఆసక్తితో ఒక ధ్వని, అక్కడ ప్రార్థన ధ్వని. ఏ ధ్వని అది? గొడవలు చేసే ధ్వని కాదు, కొట్టుకునే ధ్వని కాదు, తిట్టుకునే ధ్వని కాదు, ప్రార్థన అనే ధ్వని ఈ మినిస్ట్రీలో దేవుడు ఇచ్చునుగాక. ఈ మినిస్ట్రీకి ప్రార్థన వరము ఇచ్చునుగాక. ప్రార్థనని ఒక వరముగా దేవుడు ఈ సంఘానికి ఇచ్చునుగాక. ఆ ధ్వని ఇక్కడ లేచునుగాక.
ఎస్, ప్రాకారములు పడగొట్టువాడు మనకు ముందుగా పోవాలి. పోవడానికి మనం అందరం ఒక చోట పోగు చేయబడాలి. ప్రియ సహోదరులారా, మరొక వచనాన్ని కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఆ ఒక్క వచనం చెప్పి ముగిస్తాను. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 8వ వచనం. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 8వ వచనం చదవండి. ఇప్పుడు మీరు ఎవరైనా చదవండి బైబిల్లో. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 8వ వచనం.
నీవు నీ కర్రను తీసుకొని, నీవు నీ కర్రను తీసుకొని,
అమ్మా, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును ఏం చేయమంటున్నాడు దేవుడు?
నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి
సమాజమును పోగు చేసి
ఎవరికి చెప్తున్నాడు దేవుడు పోగు చేయమని? పోగు చేస్తున్నాడు. అది దేవుడు చెప్తున్నాడు పోగు చేయమని. అంటే ఇప్పుడు దేవుడే పోగు చేయడానికి చేస్తున్న పని ఇది.
వారి కన్నుల ఎదుట
వారి కన్నుల ఎదుట
ఆ బండతో మాట్లాడుము,
ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళిచ్చు.
అది నీళ్ళిచ్చును.
దేవుడు ఎందుకు పోగు చేస్తున్నాడు అక్కడ? ఒక బండ ఉంది. ఏముందండి? ఒక బండ ఉంది. వాళ్ళు ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక బండ ఉంది. ఆ బండ దగ్గర మోషేకు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఇదిగో నీవు ఆ బండ దగ్గర సమాజమును పోగు చేయి. ఎందుకు పోగు చేయమంటున్నారో తెలుసా? ఆ సమాజానికి ఒక చోట పోగు చేయబడితే ఆ బండలో నుండి దాహము వారు తీర్చబడతారు. ఎప్పటికట్టుగా హుషారుగా హల్లెలూయా. దేవుడు మనల్ని ఒక చోట ఎందుకు పోగు చేస్తున్నాడో తెలుసా? ఆత్మ సంబంధమైన దాహము తీర్చుటకు, భౌతిక సంబంధమైన దాహము తీర్చుటకు. చెప్పండి హుషారుగా రెండు చేతులు గట్టిగా హల్లెలూయా. మన దాహము తీర్చబడడానికి, ఏమి తీర్చబడడానికి? ఆయన ఎందుకు పోగు చేయాలనుకుంటున్నాడు బండ దగ్గర? ఆ బండలో నుండి నీళ్ళనివ్వాలని. ఏమి ఇవ్వాలని? ఆ బండలో నుండి నీళ్ళిచ్చి వారికి తృప్తి పరచాలని. ఆ నీళ్లు దేవుడు ఎలాగా ఇవ్వాలని ఆశపడ్డాడు చూడండి. కీర్తనలో ఒకసారి మీరు బైబిల్ గ్రంథంలో చూడండి. కీర్తనలు 78, 15, 16 కీర్తనలు చదవండి. 78వ కీర్తన 15, 16 వచనం.
అరణ్యములో ఆయన బండలు చీల్చి
అరణ్యములో ఏం చీల్చాడు? ఆ అరణ్యములో బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా నీరు ఇచ్చెను.
సముద్రమంతా సమృద్ధిగా.
అందరూ హుషారుగా చేతులు గట్టి హల్లెలూయా చెప్పండి. దేవుడు కొద్ది కొద్దిగా నీ దాహాన్ని తీర్చడు. నిన్ను పోగు చేయాలనుకున్నది ఏమిటో తెలుసా? మరొక ఆశీర్వాదం. నిన్ను దేవుడు ఈ స్థలములో ఎందుకు పోగు చేస్తున్నాడు? ఈ బండ దగ్గర ఎందుకు పోగు చేస్తున్నాడు? బండ క్రీస్తు, ఈ క్రీస్తు దగ్గరికి నిన్ను ఎందుకు పోగు చేస్తున్నాడు? ఈ సమాజములో నిన్ను ఎందుకు పోగు చేశాడు? ఒక సమాజముగా నిన్ను ఈ స్థలములోనికి ఎందుకు సమకూర్చాడో తెలుసా? నీకు ఆయన బండలు చీల్చి సముద్రమంతా నీకు నీరు ఇచ్చి తృప్తిపరచడానికి. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చాలి చాలని నీరు కాదు, సముద్రమంతా. ఎలా ఇవ్వాలని ఆశపడుతున్నాడు ఆయన? సముద్రమంతా సమృద్ధిగా నీకు దాహం తీరుస్తాడు. ఎస్ ప్రియ సహోదరులారా, ఈరోజు మనలందరినీ దేవుడు ఎందుకు సమకూరుస్తున్నాడు? దేవుడు ఎందుకు మనల్ని ఇక్కడ పోగు చేస్తున్నాడు? మనం ఎందుకు ఇక్కడ పోగు చేయబడ్డామంటే దేవుడే మనల్ని ఇక్కడికి పోగు చేశాడు. ఆమేన్. ఎవరో పోగు చేస్తే మనం ఇక్కడికి రాలేదు. మనందరినీ ఒక చోట మనమందరము చేరి ఈ స్థలములో ప్రార్థన చేస్తున్నాము అంటే దేవుడే ఇక్కడ మనల్ని పోగు చేశాడు. ఆమేన్. ఇంకా ఎవరెవరు చెదిరిపోయి ఉన్నారు ఈ నెలలోని ఈ రేపు ఆదివారమే ఎప్పుడు ఎన్నడూ కనపడని ప్రజలు దేవుని మందిరములో పోగు చేయబడదురుగా. పోగు చేయబడి వారికి ఆత్మ సంబంధమైన దాహము వారందరికీ దేవుడు తీర్చునుగాక. భౌతికమైన దాహము తీర్చునుగాక. ఆత్మ సంబంధమైన దాహాన్ని తీర్చాలి, భౌతిక సంబంధమైన దాహం అప్పులు తీరాలని ఒక దాహము, రోగం పోవాలని ఒక దాహము, పిల్లల కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలని ఒక దాహం, ఇల్లు సరైన ఇల్లు లేదు, ఇల్లు కొనుక్కోవాలి లేక ఇల్లు కట్టుకోవాలనే దాహం, లేక పిల్లల పట్ల ఒక మంచి ఉద్దేశం, భౌతిక సంబంధమైన దాహాన్ని కూడా సముద్రమంతా దేవుడు సమృద్ధిగా తీర్చునుగాక. చెప్పండి గట్టిగా ఆమేన్. దేవుడు మోషే చెప్తున్నాడు, మోషే సమాజాన్ని అక్కడ పోగు చేయి, అదిగో బండ దగ్గరికి పోగు చేయి. ఎక్కడ పోగు చేయమన్నాడు? బండ అంటే క్రీస్తు, క్రీస్తు నేనే క్రీస్తును. అదిగో సృష్టికర్త అయిన దేవుడు సెలవిస్తున్నాడు, అదిగో ఆ బండ దగ్గర పోగు చేయి, ఆ బండ దగ్గర వారు నిలబడాలి, అక్కడ పోగు చేసి ఇదిగో నీ కర్రను తీసుకో. దేవునికి స్తోత్రం. అక్కడ పోగు చేయడానికి ఉద్దేశం వారికి బండను చీల్చి సముద్రం అంతా నీరిచ్చాడు. ఏమిచ్చాడు? ఎస్, మనమందరం ఇక్కడ పోగు చేయబడుతున్నాం. కొద్ది కొద్ది ఆశీర్వాదాలు కాదు, సముద్రం అంత సమృద్ధి ఆశీర్వాదాలు మన కుటుంబాలలో మనము పొందుదుముగాక. చెప్పండి గట్టిగా ఆమేన్ చెప్పండి. సముద్రమంత సమృద్ధి అయిన మేలులు ఆశీర్వాదాలు చేత దేవుడు మనలను తృప్తిపరచునుగాక. చాలే చాలని స్థితి తొలగించునుగాక. చాలే చాలని కరువును తొలగించునుగాక. ప్రతి లేమిని తొలగించునుగాక.
సముద్రం అంతా సమృద్ధి అయిన దాహంతో, ఆశీర్వాదాలతో దేవుడు మనలను తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, దేవుడు ఈ నెలలో అదే వాగ్దానం చేస్తున్నాడు. నేను మిమ్మల్ని అందరినీ పోగు చేయుదును. ఈ వాగ్దానం మీరు నోట్ చేసుకోండి. ఈరోజే తెల్లవారుజామునే మీరు ఈ వాగ్దానం మీద చేపెట్టి ప్రార్థించండి. ప్రభువా, మమ్మల్ని ఒక చోట పోగు చేయి, మేమందరం కూడి ఒక గొప్ప ధ్వని మా నుండి పుట్టునుగాక. ఆ గొప్ప ధ్వని ద్వారా మీరు మాకు ముందుగా వచ్చి ప్రాకారాలని పడగొట్టుదురుగాక అని మీరు ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.